శరణ్యకి దర్శన్కి విడాకులు ఇప్పించడం కోసం అని చెప్పి రాజేశ్వరరావు వాళ్ళని కోర్టుకు తీసుకొని వస్తాడు. ఇక కోర్టులో జడ్జి గారు శరణ్యని దర్శన్ని బోన్లో నిలబెట్టిన తర్వాత మీకు పెళ్ళయ్యి ఎంతకాలం అయిందని అడుగుతూ ఉంటే అప్పుడు శరణ్య ఆరు నెలలు అవుతుంది జడ్జి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఆరు నెలలకే విడాకులు కావాలని ఎందుకు కోర్టుకు వచ్చారమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. అమ్మ శరణ్య, ముందు మీరు చెప్పండి, మీ ఆయన మంచివాడు కాదా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే, లేదు జడ్జి గారు, ఆయన చాలా మంచివారు అని శరణ్య అంటూ ఉంటుంది. మరి మీ ఆయన తిరుగుబోతా లేదంటే తాగుబోతా, బాగా తాగొచ్చి మిమ్మల్ని కొడుతూ ఉంటారా, వేరే అమ్మాయిలతో సంబంధం పెట్టుకున్నాడా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే అప్పుడు శరణ్య, లేదండి, ఆయన వ్యక్తిత్వంలోనూ గుణంలోనూ శ్రీరామచంద్రుడు, ఆయనకి ఎటువంటి దురలవాట్లు లేవు, ఎవరితోనూ సంబంధాలు లేవు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మరి ఎందుకమ్మా విడాకులు తీసుకోవాలని అడుగుతున్నావు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో శరణ్య ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. బాబు మీరు చెప్పండి, మీ ఆవిడ మీతో ఎలా ఉంటుంది, మిమ్మల్ని సరిగ్గా చూసుకోదా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో దర్శన్, లేదు జడ్జి గారు, శరణ్య నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నేను తనని కోప్పడినా సరే తను మాత్రం ఎంతో ఓపిగ్గా అన్నీ కూడా భరిస్తుందని చెప్పి దర్శన్ కూడా అంటూ ఉంటాడు. అసలు ఇప్పటి వరకు నా కెరీర్లో నేను ఇటువంటి కేసు చూడలేదు, మీరిద్దరూ ఒకరి మీద ఒకరు చాలా ప్రేమగా ఉన్నారు, మరి విడాకులకు ఎందుకు వచ్చారో తెలియడం లేదు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, జడ్జి గారు దయచేసి మాకు విడాకులు ఇప్పించండి జడ్జి గారు, నేను ఆయనతో కాపురం చేయలేను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీకు పెళ్ళయ్యి ఆరు నెలలే అయిందంటున్నారు, మరి ఆరు నెలల్లో మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఏమీ తెలుసుకోలేదని నాకు అర్థమవుతుంది. ఇంతకుముందు కోర్టుకు వచ్చిన ఎన్నో జంటలు విడాకులు కావాలని కోర్టుకు వచ్చి మేము టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ తమ తప్పు తెలుసుకుని కలిసిపోయిన జంటలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే కూడా నాకు అలాగే అనిపిస్తుంది. మీ ఇద్దరిని చూసిన తర్వాత మేము ఒక ఆరు నెలలు గడువు పెట్టాలనుకుంటున్నామని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, వద్దు జడ్జి గారు, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి అని శరణ్య జడ్జి గారిని వేడుకుంటూ ఉంటుంది. మరోపక్క అనన్య ప్రకాష్తో ఫోన్లో మాట్లాడుతూ, ప్రకాష్ మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించబోతున్నాము, దర్శన్కి శరణ్యకి ఈరోజు విడాకులు అవ్వబోతున్నాయి అని చెప్పి అనన్య ప్రకాష్కి చెప్తూ ఉంటే, ప్రకాష్ సూపర్ అనన్య, మన ప్లాన్ సూపర్గా వర్కౌట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు కావాలంటే వెంటనే లహరికి ఫోన్ చేసి దర్శన్ శరణ్యల డివోర్స్ కాపీని అడిగి చూడు, తనే తీసుకువస్తుంది అని చెప్పి అనన్య అనడంతో సరే అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక అనన్య ఫోన్లో మాట్లాడడం మొత్తం కూడా లహరి వినేస్తూ ఉంటుంది. ప్రకాష్, ఒకసారి నిన్ను కలిసి నేను ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా మాట్లాడాలి, నేను చెప్పిన చోటుకి రా అని చెప్పి అనన్య అంటూ ఉంటే సరే అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న లహరి, అంటే నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడితో వదిన కూడా మాట్లాడుతుందన్నమాట, అసలు ఇంట్లో వాళ్ళ మీద ఎందుకు వదినకు ఇంత పగ అని చెప్పి పాపం శరణ్య వదిన అన్యాయంగా దర్శన్ అన్నయ్యతో విడాకులు తీసుకోబోతుంది అని చెప్పి లహరి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే లహరికి ప్రకాష్ ఫోన్ చేస్తాడు. మీ అన్నయ్య వదిన ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారట కదా, వెంటనే నాకు ఆ డివోర్స్ కాపీ కావాలి అని ప్రకాష్ అంటూ ఉంటే సరే తీసుకువస్తాను అని లహరి భయంగా చెప్తూ ఉంటుంది. వెరీ గుడ్, కాసేపటి తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు డివోర్స్ కాపీ తీసుకురా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత అనన్య బయటకు వెళ్తూ ఉండడంతో లహరి అనన్యని ఫాలో అవుతూ అనన్య వెళ్ళిన చోటుకి వెళ్తుంది. ఇక అక్కడ అనన్య ప్రకాష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి లహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తను ప్రేమించిన ప్రకాషే బ్లాక్మెయిలర్ అన్న విషయం తెలుసుకున్న లహరి, నేను ఇన్ని రోజులు ప్రకాష్ మంచివాడేమో అనుకున్నాను, అనవసరంగా వీళ్ళ ట్రాప్లో చిక్కుకున్నాను, అమ్మ చెప్పిన మాట వినుంటే బాగుండేది, అందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని చెప్పి లహరి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శరణ్యకు దర్శన్కి విడాకులైపోతే మనం ఆల్మోస్ట్ సగం గెలిచిపోయినట్టే, ఆ తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే అని చెప్పి అనన్య ప్రకాష్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి లహరి ఇవన్నీ కూడా వింటూ ఉంటుంది. ఆ తర్వాత ప్రకాష్ లహరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. చూడు లహరి, మీ అన్నయ్య వదినల డైవర్స్ పేపర్స్ తెమ్మని చెప్పాను కదా అని అంటూ ఉంటే వాళ్ళు ఇంకా కోర్టు నుండి రాలేదు, కోర్టు నుండి రాకనే తీసుకువస్తాను అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ప్రకాష్ అనన్య లహరిని డైవర్స్ పేపర్స్కి సంబంధించిన కాపీ తీసుకురమ్మని చెప్పాను. ఆ కాపీ నా చేతికి అందిన వెంటనే నేను చేయాల్సిన ముఖ్యమైన పని ఇంకొకటి ఉంది అని ప్రకాష్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చాటుగా ఉండి లహరి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. తర్వాత అనన్య లహరి మొత్తం వినేసిందన్న విషయం తెలుసుకొని చిటికలు వేస్తూ బయటకు రాని లహరిని పిలుస్తుంది. లహరి బయటకు రావడంతో ఇకప్పుడు అనన్య, ఏంటి మొత్తం వినేసావా?
నీ జీవితం మీద దెబ్బ కొట్టడానికి ప్రకాష్తో కలిసి నేను కూడా ప్లాన్ చేశానన్న విషయం నీకు తెలిసిపోయిందా అని చెప్పి అంటూ ఉంటే, చూడు వదిన, ఇదంతా అమ్మకు తెలిస్తే నిన్ను ఊరికే వదిలిపెట్టదు అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ముందు మీ అమ్మకు తెలియడానికి నువ్వు ఉండాలి కదా, నీతో పాటే నిజాన్ని కూడా నేను కప్పెట్టేస్తాను అని చెప్పి అనన్య రౌడీలని పిలుస్తుంది. రౌడీలు లహరి వెంట పడుతూ ఉంటారు. ఇక లహరి పరిగెత్తలేక ఒకచోట కింద పడిపోతుంది. పట్టుకుండ్రా దీన్ని అని చెప్పి అనన్య అనకనే రౌడీలు లహరి రెండు చేతిలో పట్టుకుంటారు. దాంతో అనన్య కత్తితో లహరిని పొడవబోతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే అక్కడికి ఆనంద భైరవి వచ్చి అనన్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆనందం చూడగానే అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అలా తన చెయ్యి పట్టుకొని చేతిని వెనక్కి విరిచేయడంతో అనన్య కత్తిని కింద పడేసి కుప్పకూలిపోతుంది. రే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే మీ అంతు తేలుస్తాను అని చెప్పి ఆనంద అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని రౌడీలని చితక్కొడుతుంది. నా కూతుర్నే చంపాలని చూస్తారా, ఎంత ధైర్యంరా మీకు అని చెప్పి ఆనంద అందరినీ చితక్కొట్టడంతో రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక తర్వాత అనన్య జుట్టు పట్టుకొని, ఏమి ఎన్నోసార్లు నువ్వు చేసిన తప్పులకు నేను నిన్ను క్షమించాను, ఇంటి కోడలవన్న సానుభూతితో నేను నిన్ను క్షమిస్తే నువ్వు ఈరోజు నా కూతురు ప్రాణాలే తీయాలని ప్రయత్నిస్తావా అంటూ ఆనంద అనన్య రెండు చెంపలు వాయిస్తూ ఉంటుంది. ఈరోజు నీ అంతు చూడకుండా ఊరుకోను అని ఆనంద అనన్య రెండు చెంపలు వాయిస్తూ ఉంటే, అమ్మ అక్కడ అన్యాయంగా శరణ్య వదిన నా కోసం దర్శన్ అన్నయ్యకి విడాకులు ఇవ్వబోతుందమ్మా, మనం అర్జెంటుగా కోర్టుకు వెళ్ళి ఆ విడాకులు ఆపాలి అని లహరి అంటూ ఉంటుంది. ఏమంటున్నావే నువ్వు అని ఆనంద అంటూ ఉంటే, అవునమ్మా, శరణ్య వదిన నా జీవితం కోసమే తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, మనం వెంటనే కోర్టుకు వెళ్ళాలి అని లహరి అనడంతో నీ అంతు వచ్చిన తర్వాత చూస్తాను అని చెప్పి ఆనంద లహరిని తీసుకొని కోర్టుకు వస్తుంది. ఇక కోర్టుకు వచ్చిన తర్వాత జడ్జి గారు ఎంత నచ్చ చెప్పినా శరణ్య మాత్రం విడాకులు కావాలని కోరుకుంటూ ఉండడంతో ఇకప్పుడు నేను ఎంత చెప్పినా మీరు వినడం లేదు కాబట్టి మీరు కోరుకున్నట్టుగానే విడాకులు మంజూరు అని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పబోతూ ఉండగా ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ ఆనంద కోర్టులోకి ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. జడ్జి గారు, నిజానికి నా కోడలికి నా కొడుకంటే ఎంతో ప్రేమ, కొన్ని కారణాల వల్ల తను నా కొడుక్కి విడాకులు ఇవ్వాలనుకుంటుంది అని చెప్పి ఆనంద, అమ్మ శరణ్య, నువ్వు దర్శన్కి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావో మొత్తం కూడా నాకు తెలిసిపోయిందమ్మా, వద్దమ్మా, దయచేసి నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, లహరి జీవితాన్ని కాపాడడానికి నేనున్నాను అని చెప్పి ఆనంద శరణ్యకి ధైర్యం చెప్పడంతో శరణ్య అత్తయ్య గారు అంటూ పరిగెత్తుకుంటూ ఆనంద దగ్గరికి వస్తుంది. నాన్న దర్శన్, శరణ్య మీద నాకున్న నమ్మకం వమ్ము కాలేదురా. శరణ్య మన కుటుంబం కోసమే నీకు విడాకులు ఇవ్వాలనుకుంది. అవన్నీ నీకు నేను చెప్తాను, నాతో రా అంటూ ఆనంద దర్శని శరణ్యని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చే దారిలో దర్శన్కి ఆనంద జరిగిన ప్రతి విషయం కూడా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ శరణ్యని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. శరణ్య, నువ్వు లహరి కోసం నాకు విడాకులు ఇవ్వాలనుకున్నావా అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటాడు. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ అనన్య. దాని గురించి ఈరోజు రోహిత్తో సహా ఇంట్లో అందరికీ తెలియాలి అని చెప్పి ఆనంద ఇంటికి వచ్చి వసే అనన్య ఎక్కడున్నావే అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు లీలావతి, ఆనంద ఏం జరిగింది ఆనంద, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావని అంటూ ఉంటే, అక్క ఇన్ని రోజులు ఈ ఇంట్లో వచ్చిన ప్రతి సమస్యకి కారణం ఆ అనన్య. అది ఎంత పెద్ద కుట్ర చేసిందో తెలుసా? ఈరోజు కత్తితో లహరిని పొడిచి తన ప్రాణాలే తీయాలని చూసింది అని చెప్పి ఆనంద అనన్య గురించి ప్రతి విషయాన్ని కూడా ఇంట్లో వాళ్ళ ముందు బయట పెట్టడంతో ఇంట్లో అందరూ కూడా అనన్య మీద కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరోపక్క అనన్య ప్రకాష్ వాళ్ళకి ఫోన్ చేసి, ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగిపోయింది, ఆ ఆనందకు మనం ఆడిన నాటకం గురించి తెలిసిపోయింది అని చెప్పి అంటూ ఉంటే ప్రకాష్ సమీర ఇద్దరు కూడా ఊరు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. ఇక అనన్య ఇంటికి వచ్చిన తర్వాత నా మొగుడిని నా అత్తను ఏదో ఒక విధంగా మేనేజ్ చేయాలనుకొని మెల్లిగా ఇంట్లోకి వస్తూ ఉంటే, ఆగు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఎంత ధైర్యం ఉంటే ఈ ఇంటి బిడ్డ ప్రాణాలు తీయాలనుకొని మళ్ళీ సిగ్గు లేకుండా ఈ ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తావని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అది కాదత్తయ్య గారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి అనన్య బతిమలాడుతూ ఉంటే అప్పుడు రోహిత్, ఛీ, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది, నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోవే అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు లీలావతి, ఇన్ని రోజులు నువ్వేదో నా కొడుకు జీవితాన్ని ఉద్ధరించావని, నా కొడుకు నీ వల్లే మారిపోయాడని మేమంతా కూడా ఎంతగానో సంతోషించాము. కానీ నీ నిజస్వరూపం ఇదన్న విషయం తెలిసిన తర్వాత నీ ముఖం చూడాలంటేనే మాకు అసహ్యంగా ఉంది అని చెప్పి నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు, ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత నువ్వు కోల్పోయావు అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా అనన్యని బయటకు గెంటుతూ ఉంటారు. ప్లీజ్ దయచేసి నా కూతుర్ని బయటకు గెంటొద్దు, మీరే బయటకు గెంటేస్తే నా కూతురు ఎక్కడికి వెళ్ళిపోతుంది, తెలుసో తెలియకో అది తప్పు చేసింది, పెద్ద మనసుతో క్షమించండి అని చెప్పి కాంచన బతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే ఇంట్లో ఎవరూ కూడా కాంచన మాటలు వినకుండా అనన్యని బయటకు తోసేస్తూ ఉంటారు. ఇక దాంతో తలుపు తగలడంతో అనన్య తలకి బలమైన గాయమవుతుంది. ఇక అందరూ డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ వచ్చి అనన్యకి ట్రీట్మెంట్ చేసిన తర్వాత, చిన్న దెబ్బే అని చెప్పి కట్టు కడుతూ ఉంటారు. ఇకప్పుడు అనన్య డాక్టర్తో డీల్ మాట్లాడుకొని, డాక్టర్ నేను మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, నాకు పిచ్చి పట్టిందని గతం మర్చిపోయానని మీరు మా వాళ్ళకి చెప్పాలని కొత్త నాటకం మొదలు పెడుతుంది. దాంతో అనన్య చెప్పమన్నట్టుగానే డాక్టర్ కిందకొచ్చి తను గతం మర్చిపోయింది, పిచ్చిదైంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కాంచన, అయ్యో నా కూతురు మీరందరూ కలిసి దాన్ని బయటకు దోసేయడం వల్ల గాయమయ్యి పిచ్చిదైంది, అటువంటి పిచ్చిదాన్ని బయటకు ఎలా పంపించేస్తారు అని కాంచన అంటూ ఉంటే అప్పుడు రోహిత్, అది పిచ్చిదే అవనివ్వండి, రోడ్ల వెంట అడుక్కు తిననివ్వండి, మాకు సంబంధం లేదు, మేము ఇంట్లో ఉండనివ్వము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరణ్య, బావగారు అక్క తప్పు చేసి ఉండొచ్చు, కానీ అక్క చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవిస్తుంది, తను పిచ్చిదైంది కదా, అందుకే దయచేసి పెద్ద మనసుతో తనని ఇంట్లోనే ఉండనివ్వండి అని చెప్పి శరణ్య బతిమలాడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, అంత మంచితనం పనికి రాదమ్మా, ఈ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని అది ఇన్ని రోజులు మనతో ఆడుకుంది అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇక అనన్య నిజంగానే పిచ్చి పట్టిన దానిలాగా అందరి ముందు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అందరికీ నిజం తెలిసిపోయింది కాబట్టి ఎలాగైనా నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని అనుకుంటారు. అదే ఇలా పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తే జాలితోనైనా నన్ను ఇంట్లో ఉండనిస్తారు అని చెప్పి అనన్య అలా పిచ్చి పట్టినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక ఆనంద అనన్య కుట్ర తెలుసుకుని ఇది కావాలనే పిచ్చి పట్టినట్టుగా నటిస్తుంది, దీనికి ట్రీట్మెంట్ నేను ఇస్తాను కదా, షాక్ ట్రీట్మెంట్ ఇస్తే మొత్తం కూడా సెట్ అవుతుంది అని చెప్పి ఇక ఆనంద రోహిత్ తనని ఇంట్లోనే ఉండనివ్వలే రోహిత్, తనకి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా పిచ్చి నయమవుతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో మా పిన్ని చెప్పింది కాబట్టి ఆ పిచ్చి నయమయ్యేంత వరకే తనని ఇక్కడ నేను ఉండనిస్తాను, ఒక్కసారి మామూలు మనిషి అయిన తర్వాత ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి రోహిత్ కాంచనకి చెబుతూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి దర్శన్ గదిలో కూర్చొని ఉంటాడు. శరణ్య దర్శన్ కోసం అని చెప్పి పాలు తీసుకొని వస్తుంది. అప్పుడు దర్శన్ శరణ్య మంచితనాన్ని గుర్తు చేసుకుని ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ పరిగెత్తుకుంటూ వచ్చి శరణ్యని హగ్ చేసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.